H seven news కి స్వాగతం. మల్కాజ్గిరి పార్లమెంట్ బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి రాగిడి లక్ష్మారెడ్డి నాగారం మున్సిపాలిటీ పరిధిలో కార్యకర్తల సమావేశం నిర్వహించారు. మల్కాజ్గిరి పార్లమెంట్ బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి రాగిడి లక్ష్మారెడ్డి నాగారం మున్సిపాలిటీ పరిధిలోని రెట్రో హాల్లో కార్యకర్తల సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా మాజీ మంత్రి, మేడ్చల్ ఎమ్మెల్యే చామకూర మల్లారెడ్డి హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రవేశపెట్టిన ఆరు పథకాల్లో పసలేదు బుసలేదన్నారు. కాంగ్రెస్ పార్టీ అంటే మోసమన్నారు. నగదు ఇచ్చే పథకాలు పూర్తిగా బంద్ చేశారన్నారు. కాంగ్రెస్ నాయకులు వాళ్ళ వాళ్లే కొట్లాడుకోవడానికి సరిపోతుందని, రాష్ట్రానికి బీజేపీ ఏమీ చెయ్యలేదని ఎద్దేవా చేశారు. ఈటెల రాజేందర్ కలిసినప్పుడు మామూలుగా ఆల్ the best చెప్పాను, దానికే రాద్ధాంతం చేస్తున్నారని విమర్శించారు. పగవాడిని కూడా ఫ్రెండ్లీగా చూసే తత్వం నాదన్నారు. ఎవరు అభివృద్ధి చేస్తున్నారో ప్రజలకు అంతా తెలుసన్నారు. మేడ్చల్ జిల్లాను అన్ని రంగాల్లో అభివృద్ధి చేశానని తెలిపారు. రాష్ట్రంలో ఎవరు చెయ్యని అభివృద్ధిని కేసీఆర్ ఆశీర్వాదంతో చేశానన్నారు. పాలమ్మినా పూలమ్మినా అనే డైలాగ్ చెబితే ప్రపంచమే నివ్వెరపోయిందని సోషల్ మీడియాలో రికార్డులు సృష్టించిందన్నారు. మల్లన్న తుమ్మితే తుఫాను వస్తుందన్నారు. బీజేపీ అంటే దమ్ము లేదన్నారు. రాముడి అక్షంతలను ప్రజలకు ఇచ్చి మభ్య పెడుతున్నారన్నారు. మీరంతా కలిసి రాగిడి లక్ష్మారెడ్డిని భారీ మెజారిటీతో గెలిపించాలని కోరారు. ఈ సందర్భంగా అభ్యర్థి రాగిడి లక్ష్మారెడ్డి మల్కాజ్గిరి రేవంత్ రెడ్డి మల్కాజ్గిరి పార్లమెంట్ నియోజకవర్గానికి ఏమీ చెయ్యలేదని అన్నారు. తన మహబూబ్ నగర్ జిల్లాకు మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు మంజూరు చేసుకున్నారన్నారు. తనను గెలిపిస్తే మల్కాజ్గిరి పార్లమెంట్ నియోజకవర్గాన్ని ఆదర్శవంతమైన నియోజకవర్గంగా అన్ని రంగాల్లో అభివృద్ధి చేస్తానని రాగిడి లక్ష్మారెడ్డి పేర్కొన్నారు.
మల్లారెడ్డి మల్లారెడ్డి పగోడు అంట. మీకు ఎగ్జాంపుల్ చెప్తా. జంగా వెంకటేష్ యాదవ్ బోర్డు ఇద్దరు ఎలక్షన్ నాడు నాకు కలిసి ఎదురు పడ్డాడు. పన్నెండు గంటల ఇద్దరు ఎదురుపడ్డాం డ్యామేజింగ్ గా బోర్డు పల్ల. నేనే పోయినా. వాళ్ళకు ఫ్రెండ్షిప్ తెలియదు, స్నేహం తెలియదు, స్పోర్ట్ తెలియదు, ఒక మొండి మనుషులు.